నగరంలోని గిరిరాజ్ కళాశాల మైదానంలో కాకా వెంకటస్వామి ఇంటర్ డిస్ట్రిక్ట్ T20 లీగ్ను రాష్ట్ర రైతు కమిషన్ సభ్యులు ప్రారంభించారు. నిజామాబాద్ గిరిరాజ్ కాలేజ్ గ్రౌండ్లో the Hyderabad cricket association Kaka Venkataswamy memorial Telangana inter district T20 league 2025 జరిగింది. ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్ట్గా తెలంగాణ రాష్ట్ర రైతు కమిషన్ సభ్యులు గడుగు గంగాధర్, టీఎన్జీఓస్ అధ్యక్షులు అలుక కిషన్ ప్రసాద్, వెంకటరెడ్డి, కోచ్లు, క్రికెట్ ప్లేయర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ గేమ్లో పార్టిసిపేట్ అయిన వారికి శుభాభివందనాలు, గెలిచిన వారికి కంగ్రాట్స్, గెలిచిన వారికి కూడా భవిష్యత్తులో గెలవాలని, ఎక్కడైనా మళ్ళీ స్పోర్ట్స్లో తప్పకుండా మీరు గెలవాలని భగవంతుని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ, ఏదైనా ఉమ్మడి జిల్లా మన పాత జిల్లానే కామారెడ్డి నిజామాబాద్ కానివ్వండి, చక్కని మరి ఈ కార్యక్రమం కాగా వెంకటస్వామి అంటే మరి మీకు తెలిసి ఉందో లేదో అని ఆయన జాతీయ నాయకుడు. కాంగ్రెస్ పార్టీలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎప్పుడు ఆయన కేంద్రంలో తప్పకుండా మినిస్ట్రీ హోదాలో ఉండేవాడు. ఆయన చాలా సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకులందరికీ ఒక పితామహనుడుగా ఉన్న రోజులు. ఆయనకి ఈ ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నాయకులు కానివ్వండి, ఆంధ్ర నాయకులు కానివ్వండి, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కాగా వెంకటస్వామి గారి ఆశీస్సులు ఎవరు పొందుతారో వాళ్ళకు చక్కని రాజకీయ భవిష్యత్తు ఆ రోజుల్లో.